ఏం చేయట్లేదా? ఖాళీ నాలాగనే. చదువుకుంటున్నావా లేదా? ఏం చదువుతున్నావు? తెలుగు కాదురా, ఏం చదువుతున్నావు? ఎన్నో తరగతి? Tenth class. రాసినావా ఎగ్జామ్స్? ఏమ్మా బాగున్నావా? ఏంటికిరా హాయిగుండ్రా, ఇప్పుడు ఎందుకురా? ఏన్నా దా ఎట్టున్నావు? ఏన్నా ఈరోజు ఇద్దరు వచ్చారు? రా అబ్బా ఎట్టున్నారు అందరూ? దా దా బాగున్నారంతా? ఎంతసేపు వచ్చి? ఛాన్స్ ఏమైందా? రే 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 చూసుకోండి రే.
గౌరవనీయులైనటువంటి తాడిపత్రి శాసనసభ్యులైనటువంటి మన జేసీ అస్మిత్ రెడ్డి సార్ గారికి భీమనపల్లి గ్రామ ప్రజల తరఫున మరియు అధికారులు అనధికారుల తరఫున గ్రామ సభకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
చెప్పా ఎట్లున్నారంతా? బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నారు అందరూ? బాగున్నారంతా? ఎట్లున్నారమ్మా? నమస్తే అమ్మా. అవు బాగున్నారంతా? మార్నింగ్ మా. అందరు బాగున్నారు కదా? కూర్చోండి అందరు, కూర్చోండి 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 కూర్చోమ్మా, కూర్చోండి అందరు, కూర్చోండి కూర్చోండి,
భీమునిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి మన గౌరవ తాడిపత్రి శాసనసభ్యులు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మీరు కూర్చోండి అమ్మా.
ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకునేటువంటి నిమిత్తం మన గౌరవ శాసనసభ్యులు ఈ రోజు మన భీమునిపల్లి గ్రామానికి విచ్చేశారు.
ఏ అవన్నీ వద్దుదా, కూర్చో కూర్చో, హాయి కూర్చోండి, కూర్చోమ్మా.
దయచేసి అందరూ కూడా మీ కేటాయించిన సీట్లలో కూర్చోండి. ఈ వేదిక మీదకి అధికారులందరినీ ఆహ్వానిస్తూ, అదేవిధంగా మన ఉత్తర కాలువ డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ రాజారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మా నువ్వు కూర్చో అమ్మా, అవన్నీ నేను తీసుకోనులేదా, కూర్చో నువ్వు కూర్చో, దా కూర్చోండి కూర్చోండి, తీసుకోనిలే అమ్మా, కూర్చో. ఏమన్నా మాట్లాడతారంటే మాట్లాడండి. నథింగ్. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉంది మీ ఊరు? ఏం బాగుంది? వస్తా అంటేనే ఎంత చెత్త ఉందాడా. ఎట్లుంటున్నారు మీరు ఈ ఊర్లో? నాకు అర్థం కావట్లే. ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు ఈ ఊరిని? ఉండేది మీరా నేనా ఇక్కడ? ఎవరు పట్టించుకోవాలంటే ఎందుకు పట్టించుకుంటారమ్మా? నువ్వు పట్టించుకో. వద్దా? అయితే ఎందుకు బాగుంటే అట్లే వదిలేద్దాం, ఎందుకు? అందుకే మీరు బాగున్నామంటున్నారు, అందుకే నేను కూడా పట్టించుకోనులే అట్లయితే. మళ్ళీ ఎందుకు పట్టించుకోవట్లేదు? అంత దరిద్రంగా ఉంది ఎంట్రన్స్, ఊరి ఎంట్రన్స్ అంత దరిద్రంగా ఉంటే ఎట్లమ్మా ఇక్కడ ఉండేది ఊర్లో?
సరే వదిలేయండి, ఒకసారికైతే క్లీన్ చేపిస్తాము, దాని తర్వాత అయితే మాత్రం పట్టించుకోరు అధికారులు కూడా. నేనైతే ఈరోజు చెప్తున్నా, మీరు ముందుకు రాకపోతే మాత్రం మాకేం పని ఉంది పట్టించుకోవడానికి, అంతే కదా. సో దయచేసి ఊరిని నీట్గా పెట్టుకోండి, చూసుకోండి. మీకు సమస్యగా ఉంటే వెంటనే పోయి చెప్పండి. అక్కడ ఏమన్నా ఈ ఊరికి క్లాప్ మిత్ర వీళ్ళు లేరా క్లీన్ చేసేటోళ్ళు? చెక్ చేయండి అన్న, ఎవరున్నారన్నా? ఎవరికి దానికి సంబంధం? ఎవరున్నారు ఈ ఊర్లో క్లాప్ మిత్ర?
కొంచెం గొడవ ఉందని వాళ్ళు గొడవ ఉంది.
ఏం గొడవ ఉంది?
అంటే వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు మన వాళ్ళని ఇద్దరిని పెట్టినారు. అది బిల్లు ఫైవ్ మంత్స్ అయింది, బిల్లు పెట్టట్లేదు. దానికి వాళ్ళు ఈ లాస్ట్ మంత్ నుంచి రాలేదు.
దీనికి ఏమన్నా చేయొచ్చు కదమ్మా మనము, వాళ్ళు బిల్స్ చేయట్లేదంటే మనం ఇది చేయొచ్చు కదన్నా.
రెండు రెండు నెలలు బిల్లు మన వాళ్ళు పెట్టుకున్నాం సార్.
అదే మన వాళ్ళని
వాళ్ళు చేస్తే వాళ్ళు ఆరు నెలలు బిల్లులు ఉంటాయి. వీళ్ళు మాకు బిల్స్ రాలేదు, వాళ్ళు రాలేదు.
ఫండ్స్ ఉన్నాయా దీంట్లో? పంచాయతీలో ఉన్నాయా?
ఫండ్స్ అయితే ఉండే ఉన్నాయి సార్.
నేను వాళ్ళు సిట్ డౌన్ విత్ you ఒకసారి అయిపోయి నాకు మీటింగ్ అయిపోయి నాకు కూర్చొని మాట్లాడదాం. మైక్ ఇస్తాను. మీ ఊరి సమస్య పెద్దగా ఏమన్నా ఉంటే చెప్పండి. చిన్న చిన్న సమస్యలు చెప్పొద్దండి. ఫస్ట్ ఊరికి మీ అందరికీ ఉపయోగపడేటివి ఏవైతే ఉన్నాయో దాని గురించి మాట్లాడండి. అధికారులు కూడా వచ్చారు. సో దయచేసి ఓ పది మందికి ఉపయోగపడే దాని గురించి చెప్పండి. ఎవరు మాట్లాడతారు ముందుగా? మీరు మైక్ ఇచ్చినప్పుడు మాట్లాడలేదు అంటే మాత్రం మీ ఊరికి ఏం సమస్య లేదు అనుకొని నేను కూడా హాయిగా నవ్వుకుంటా వెళ్ళిపోతాను ఆనందంగా, ఈ ఊర్లో ఏం సమస్యలు లేవని. ఉంటే చెప్పండి ఇప్పుడే. ఏమ్మా ఎవరన్నా మాట్లాడతారా? ఏమ్మా ఎవరికి ఏం సమస్యలు లేవా ఊర్లో? ఎవరికి లేవా? మాట్లాడు పా, ఆడే కూర్చొని మాట్లాడు పా. కూర్చొని మాట్లాడు. చెప్పమ్మా.
ఈ ఊరికి ఎవరు పట్టించుకోలేదు సార్.
పట్టించుకునేది వదిలేసి నీకేం కావాలో చెప్పు.
నాకు సమస్య కాదు, నాకు కాలువలు ఎత్తేసిలా ఊరికి నీళ్ళు సరిగ్గా ఒత్తుకొస్తాయి, ఒత్తుకు రావు.
నీటికి సమస్య ఏం సమస్య చెప్పు. నీళ్ళు ఎందుకు రావు మీకు?
ఓ ఒత్తుకు ఇస్తే ఒత్తుకు ఇస్తారు.
ఏమన్నా ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇక్కడ నీళ్ళు?
ఇక్కడ మాకు నాలుగు ఉన్నాయి సార్ బోర్లు. ఇక్కడ లోకల్ మన గండికోట వాటర్ కనెక్షన్ లేదు సార్.
కూర్చోండి కూర్చోండి చెప్పండి.
లోకల్ సోర్స్లో నాలుగు ఉన్నాయి సార్. గండికోట వాటర్ కనెక్షన్ లేదు దీనికి.
చెప్పండి, మైక్లో చెప్తే మీరు వాళ్ళు వింటారు కదా.
ఆ మైకే తీసుకో. ఉండమ్మా ఉండమ్మా.
కాలువలు సరిగా
నాలుగు బోర్వెల్ ఇక్కడ లోకల్లో ఉన్నాయి సార్. ఇది దీన్ని ఆపరేట్ చేసే మనిషి లేరు. దాన్ని గంటలు గంటలు ఆడించడం వల్ల లాస్ట్ నీళ్ళు కూడా దాంట్లో తగ్గినాయి. ఊర్లో ఏంటంటే కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల ఒక ఏరియా, కొన్ని ఏరియాలో సరిగ్గా ఆఫ్ చేసి నీళ్ళు వేస్ట్ చేస్తారడం వల్ల ఒక ఏరియాకి మాత్రం కొద్దిగా వాటర్ ప్రాబ్లం లేదు సార్.
ఇక్కడ లైన్ మెన్ లేరా మనకి? రాసుకోండి.
సరిగ్గా ఒక చేతి కాలువ సరిగా లేదు సార్.
ఒక పని చెప్పమ్మా, నువ్వు వేరే వాళ్ళు వేరేటివి చెప్తారు, నువ్వు నీళ్ళ గురించి చెప్పినావు కదా, రైట్ అంతే. ఇంకెవరన్నా ఏమన్నా వేరే మాట్లాడతారా? ఇప్పుడు నాలుగు బోర్లు ఉన్నాయి వీళ్ళకి, ఇంకా గండికోట గిండికోట అయితే లేదు వీళ్ళకి, ఓన్లీ త్రూ బోర్స్.
లేదు సార్,
నాలుగు పని చేస్తున్నాయా? ఏమన్నా ఎండిపోయిన బోర్లు ఉన్నాయి దాంట్లో?
పని చేస్తాం.
నీళ్ళు అయితే పెరిగింది సార్.
సార్ ఒకటి నాలుగు బోర్లు ఉన్నాయి సార్. ఒకటి డ్రై అయింది సార్ ఇప్పుడు సమ్మర్లో డ్రై అయిపోయింది సార్.
డ్రై అయిపోయింది.
మళ్ళీ మన
సౌండ్ పెట్టండి.
మన వర్షానికి అది కూడా వచ్చింది సార్, రీఛార్జ్ అయింది సార్.
రీఛార్జ్ అయింది. ఓకే,
ఇప్పుడైతే వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు సార్.
మళ్ళీ ప్రాబ్లం ఉందంటున్నారు వాటర్.
లాస్ట్ థర్టీ డేస్ ఉన్నాయి సార్. అది అది పైప్ అది
ఏమ్మా ఇప్పుడు వస్తున్నాయా నీళ్ళు? లేదా ఇప్పుడు కూడా రావట్లేదా?
అదే వాటర్ మ్యాన్ వాటర్ మ్యాన్ ఉంటే సరిగ్గా
వారిని ఉండు,
సార్. ఇంతకుముందు డిఎంఎఫ్ గ్రాంట్లో ఈ పైప్ లైన్ కొద్దిగా తక్కువ ఇచ్చినారు సార్. ఇది మనకి ఓహెచ్ఎస్ఆర్ సార్. ఇది ఇక్కడ నుంచి
నువ్వు ఉండేది ఆడ, యా ఏరియాలో నువ్వు ఉండేది?
పై
మీరుండేది ఆడ, నీకు వస్తున్నాయి నీళ్ళు? నువ్వు ఆ సందులోనైనా ఉండేది?
అదే అదే సార్ అదే సార్ సార్ ప్రాబ్లం అంటే ట్యాంక్ అప్పుడు డిఎంఎఫ్ గ్రాంట్ ట్వంటీ టెన్లో జరిగినప్పుడు పైప్ లైన్ ఇట్లా లో లెవెల్ నుంచి హై లెవెల్కి ఇచ్చినారు సార్.
ఏమాట సమస్య?
వీళ్ళు ఉండేది ఇక్కడ సార్.
ఇలా పోయింది సార్. ఇప్పుడు
ఇది అది మనకి లేవు సార్.
మళ్ళీ ఎట్లా పైకి పైకి పోతుంది?
వీళ్ళకి సపరేట్గా బోర్ ఉండింది సార్. అదే డ్రై అయింది సార్ వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు ఈ ఓహెచ్ఆర్కి ఎట్లా పోతున్నాయి నీళ్ళు?
అప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ మోటార్ సార్, ఇక్కడ ఇక్కడ ఒక మోటార్, ఇక్కడ ఒక మోటార్,
ఈ
ఇప్పుడు మీరు వచ్చారు చూడు సార్,
ఇక్కడ ఒక మోటార్ సార్, ఇది మోటార్ సార్. మూడు మోటార్ల నుంచి దీనికి వెళ్తున్నాయి సార్.
మూడు మోటార్ల నుంచి పోతాయి సార్.
ఓకే,
ఇప్పుడు మనం జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ ఇక్కడ ఈ ఈ గేట్ వాల్ నుంచి ఇక్కడ పైప్ ఇచ్చినామంటే వాళ్ళకి
ఇక్కడ వాళ్ళు పెట్టుకొని ఇటు వేస్తే మూడు వందల మీటర్లు
వాళ్ళకి పోతాయా?
వెళ్తారు
what అబౌట్ మిగతా ఈ సందులంతా?
అయిపోతాయి సార్.
పోతే
వీళ్ళకంతా
అవన్నీ పోతాయి, అన్నీ పోతాయి
ఓకే ఏనా
నో ఇబ్బంది లేదు.
సార్, ఇబ్బంది లేదు.
సో ఆ లాస్ట్లో వాళ్ళకొకరికే ఇబ్బంది ఉంది.
వాళ్ళకి ఒకటి ఇబ్బంది.
ఇప్పుడు ఈ పైపులు ఎన్ని పైపులు పడతాయి మన కాడ?
Three hundred meters sir, three hundred meters about three lakhs cash.
Three hundred metres G I G I sir, C C రోడ్లు కాబట్టి
చెక్ చేయండి ఈరోజు,
ఇది మళ్ళీ తిరిగి వాడుకుంటున్నారు.
ఇది ఒకసారి పోయి చెక్ చేయండి ఈ సందులో.
గండికోట లైన్ కూడా గతంలో వేసినారు సార్ ఈ ఊరికి.
డ్యామేజ్
అదే దానికే వీళ్ళు పంచాయతీ బోర్ వేసుకొని మళ్ళీ దాన్ని కనెక్ట్
రోడ్లో పోయింది.
మళ్ళీ గండికోట పంపింగ్ ఎక్కడి నుంచి అవుతాయి?
చేసుకున్నారు. అంటే మన ఇక్కడ చింతల చెరువు నుండి దీని కనెక్షన్ సార్.
కనెక్షన్ ఉందా?
చింతల చెరువు నుండి కనెక్షన్ ఉంది. అంతా అక్కడక్కడక్కడ డ్యామేజ్ అయిపోయింది బాగా.
కరెక్టే, కానీ వీళ్ళు అనేది ఏంటంటే వీళ్ళు హై రైజ్లో ఉన్నారు, పైన ఉన్నారు.
అవును సార్, ఎలివేటెడ్ ప్లేస్ ఉంది.
సో ఎలివేటెడ్ ప్లేస్ కాబట్టి వాటర్ పోయడానికి
మూడు వందల మీటర్లు కావాలి.
ఊర ఊరు వాకిలు ఉండేది ఉంది కదా, అక్కడ నుండి అదంతా పోవు.
సార్. ఓహెచ్ఎస్ఆర్ కూడా పెట్టుకొని కొద్దిగా గ్రావిటీ వదిలితే మనకి
లేదు. ఇక్కడ ఏదో థర్టీ మీటర్స్ పైప్ లైన్ వేస్తే వస్తుంది
Three
Three hundred three hundred
అంటారు.
hundred three hundred
Three hundred three hundred meters pipe line వేస్తే వస్తుంది
meters three hundred meters
G I pipe line.
అంటున్నారు.
జియో పైప్ వేయాల్సిందే సార్, ఈ ఊర్లో తెగదు. ఎక్క
ఏమి
అదే అదే
ఒక్క మీటర్ కూడా తవ్వ తవ్వడానికి తెగదు సార్.
రాళ్ళు రా రాకిస్తాయి
లేదా?
అందువల్లే నీళ్ళు
అంతా రాకే సార్.
అందులో సీసీ రోడ్లు కూడా డ్యామేజ్ అయిపోతాయి సార్.
కూడా
అందుకే రాక్ అంతా.
నీళ్ళు కూడా మనకు బయటకు కనిపించేది అందువల్లే సార్, పీల్చవు.
సో నాకు దీనికి ఎస్టిమేషన్ ఏంటి ఈరోజు?
సరే,
ఎస్టిమేషన్ వేసి చూద్దాం.
ఇది ఒకటి. తర్వాత లైన్మెన్ కూడా లేకుంటే ఇవన్నీ ఆపరేట్ ఆన్ చేయడం అనేది ఎవరు ఇష్టం వచ్చినట్టు
ఆపరేట్ చేయడం కష్టం అవుతుంది.
పంచాయతీ పంచాయతీ కూడా వయసు
నీళ్ళు వేస్ట్ అయిపోవడం వల్ల సగం రోడ్డు మీద కూడా వస్తున్నాయి సార్.
వాటర్ అంతా రోడ్ల పైన
మండలం చూసుకోవాల్సింది.
సరే, ఈ పైప్ లైన్ ఏదో ప్రయత్నం చేద్దాము. మీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ పంచాయతీ ఉండేది వైసీపీ చేతిలో ఉంది. వాళ్ళు సంతకాలు పెట్టము అవి పెట్టము అంటే దానికి ఎవడేం చేయలేడు దానికి. అయినా నా ప్రయత్నం నేను చేసుకుంటా, మీకు నీళ్ళు వచ్చే బాధ్యత నాది, వదిలేయండి నాకు. మిగతా సందులంతా బాగా నీళ్ళు వస్తున్నాయి అంటున్నారు, నిజమేనా? సో ఇది ఒక వీళ్ళ సందుకు ఒకటి రావట్లేదు. రైట్, నేను రాసుకున్నది చూద్దాం ఎప్పుడు లోపల మనం నీళ్ళు తెచ్చా తేవచ్చు. చెప్పమ్మా.
మా కరెంటు పోలు ఒరిగింది, మిద్దె పై మిద్దె పైన పడినాయి తీగలు సార్.
ఉన్నాడా ఇక్కడ కరెంట్ డిపార్ట్మెంట్ ఉన్నారా?
సార్ ఊరు కరెంటే తీగలు కింద పడినాయి ఇక్కడే సార్.
ఎక్కడ మనం ఉండేది తెలుసా? ఐడియా ఉందా ఎక్కడో?
పోలు పడిపోయింది, ఒరిగింది కొంచెం.
అవునా? నాకు ఇమీడియట్గా చెక్ చేసుకోవాలా, రాసుకోమ్మా.
ఎన్నాళ్ళ రెండు నెలలు అవుతుంది వానలలో పడినది.
అయ్యా అయ్యా ఇంకా చాలు, ఇంకా నువ్వు తిట్టినావంటే నేను బాగుండదు.
తిట్టలే
ఎందుకంటే వాళ్ళు వచ్చిండేదే మీకు పని చేయడానికి వచ్చినారు. అధికారులు ఏమనొద్దండి. నేను ఈ సభ పెట్టిండేదే ఎవరి కోసము?
ఏమన్నా సార్, రెండు నెలలు అవుతుంది.
మీకోసము. ఏమనుంటే చెప్పుకోండి అని. సో ఎవరు ఎవరిని తిట్టద్దండి దయచేసి. మీ సమస్య ఏదో చెప్పండి, అది తీర్చగలుగుతామంటే అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు, వాళ్ళు మీకు సమాధానం ఇస్తారు. రాసుకో, నీ ఏదైనా నీ వీధి పేరు ఏదైనా చెప్పు, ఏడుండేది నువ్వు?
అది ఇక్కడే సార్.
ఇక్కడే అంటే ఎట్లమ్మా, వీధి పేరు ఏదైనా, ఇంటి నెంబర్ చెప్పు.
లేదు
ఎస్సీ కాలనీనా? ఎస్సీ కాలనీలో అంట. మీటింగ్ అయిపోతేనే పోయి ఏదో నాగిరెడ్డి నువ్వు ఇక్కడ ఉండు, నాకు ఏదైనా ఉంటే చెప్తా ఉండు. దా మీరన్నా ఉన్నారు కదా అంతా ఆడ చెప్పొచ్చు కదా. రాసుకో రాసుకో, నువ్వు నువ్వు పోవాల్సిండేది, విజిట్ చేయాల్సిండేది దీని తర్వాత. ఏం మరి మాట్లాడతారా ఇంకెవరన్నా? ఇంకేమన్నా సమస్య చెప్తారా? ఏం పెద్దమ్మా మాట్లాడతావా?
సార్. పింఛన్ రాలేదు సార్, మా ఆయన రెండేళ్ళు.
మాట్లాడు.
హలో, పింఛన్ లేదు సార్, నాకు రెండేళ్ళు అవుతుంది మా భర్త చనిపోయి.
సర్టిఫికేట్ ఉందా? డెత్ సర్టిఫికేట్ ఉందా?
అన్నీ అన్నీ చేసి పెట్టినాను సార్.
చనిపోయిన సర్టిఫికేట్ ఉందా?
సార్ మొన్న అప్డేట్ చేసినాం.
ఓ పని చేయి అన్నా, చేసినారన్నా?
మొన్న రీసెంట్గా సైట్ ఓపెన్ అయింది సార్. ఆ ఓపెన్ అయ్యి అలా December two thousand twenty three నుండి
దాంట్లో చెప్పండి వాళ్ళకి.
December two thousand twenty three నుండి April two thousand twenty five మధ్యలో ఎవరైనా చనిపోయినా, భర్త చనిపోయి పింఛను వస్తాను చనిపోయిన వాళ్ళకి మనం అప్డేట్ చేసుకుంటాం.
ఈ పెన్షన్లో ఏంటంటే ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే వచ్చిందో, ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఉందో ఏర్పడిందో, ఈ ప్రభుత్వం కొత్త నిర్ణయం ఏం తీసుకుందంటే ఇప్పటికిప్పుడు చనిపోతే ఇమీడియట్గా భర్తకు వచ్చే పెన్షన్ ఏదైతుందో ట్రాన్స్ఫర్ అవుతుంది, అంతే కదన్నా? సో కొత్తగా చనిపోయిన వారిదంతా మాత్రం ఖచ్చితంగా వెంటనే మారుతుంది. కానీ అంత ముందు ఏవైతే జరిగినాయో వాళ్ళకి రోంత టైం పడుతుంది. సో ఖచ్చితంగా అన్నలు నోటీస్ చేసుకున్నారు, మీ సర్టిఫికేట్లు అవన్నీ పెట్టుకున్నారు కాబట్టి అన్న ఆల్రెడీ ఎక్కిచ్చారా మీరు? ఈ పర్టికులర్ తింది ఎక్కిచ్చేసారు ఆల్రెడీ, ఆల్రెడీ డీటెయిల్స్ ఇచ్చి.
అన్నీ ఎక్కించినాం.
సార్, మా ఆయన కొత్తుండే, నాకు రాలేదు సార్.
అవునమ్మా నేను చెప్పేది అదే కదా, కూర్చో.
సో పాతవి ఏవైతే ఉన్నాయో ఎక్కుతాయి, రోల్ the time, సమయం పడుతుంది దానికి.
మేము నీళ్ళు అడుక్కుంటున్నాము.
అదైతే ఎవరైతే ఇప్పటికిప్పుడు ఈ గత నెలనోలో రెండు నెలల్లో చనిపోయింటే వెంటనే మారుతున్నాయి. సో రోల్ the time నీది కూడా అవుతుంది. చెప్పండి అమ్మా, ఇంకేమన్నా ఉందా? అదే అమ్మా, ఏం పెన్షన్ అమ్మా? వితంతు పెన్షనా? ఏం పెన్షను?
సేమ్ ఇదే ప్రాబ్లమే సార్.
సో నీకు కూడా టైం పడుతుంది. మీ భర్త చనిపోయి ఎన్ని రోజులైంది? తొమ్మిది నెలలు. మళ్ళీ అన్న ఇది ఎట్లన్నా, ఇది ఇమీడియట్ ట్రాన్స్ఫర్ అవుతుందా కదా? కూర్చోండి, మీరు కూర్చోండి దయచేసి ప్లీజ్.
సార్ ఇప్పుడు అది వాళ్ళు మాకు రికార్డ్ ఇచ్చేస్తే అప్డేట్ చేసేస్తాం.
నువ్వు అన్నీ ఇచ్చినావా ఆల్రెడీ? సచివాలయం పోయి అన్నీ పెట్టించినావా?
అవి అప్డేట్ అయిపోయినాయి సార్, జూన్ ఫస్ట్ వచ్చేసి.
నెక్స్ట్ మంత్ వస్తుందంట సార్.
రైట్, కూర్చోమ్మా, వస్తాయంట.
ఆమెది నెక్స్ట్
వచ్చే నెల వరకు కాసుకుందాము, చూద్దాము.
రామా.
రాలేదంటే అప్పుడు మళ్ళా మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా
నా వీళ్ళిద్దరూ అప్లై చేసినారా?
సార్ అప్లై చేసినాము ఆల్రెడీ. ఆమెకి వచ్చేసింది సార్. యాడికి పెద్ద పెద్ద అనేసి ఆమె ఇవి ఆల్రెడీ అప్లై చేసిండే సార్.
అప్లై చేసిండేటివా?
ఈమె నీలం పుల్లమ్మ అనేసి
మా ఇక్కడ దాదాపు నా నా దగ్గర పదహారు పెన్షన్లు ఉన్నాయి.
పాతవి అమ్మాయి ఇవన్నీ.
ఏవైతే ఇవైతే పాతవి, ఏవైతే అప్లై చేశారో మీరు అందరూ కలిసి ఎవరెవరు కావాలనుకున్నారో వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళకి ఒక నెల చూద్దాం. ఈ నెలలో మనకి అప్డేట్ అయినాయంటే సరే సరే, లేదంటే మళ్ళీ ఇంకొకసారి అధికారులను అడుగుదాం, సరేనా? ఈ నెల వరకు కొంత టైం ఇవ్వండి.
ఆమె అయితే నెక్స్ట్ మంత్ వచ్చింది సార్. ఇప్పుడు యాడికి పెద్ద పెద్ద వాళ్ళే సార్.
వస్తుందా
వీళ్ళైతే కొద్దిగా లేట్ పడుతుంది సార్ నెక్స్ట్.
ఈ మద?
సార్ ఇదే సార్, నేను కొత్తగా ఇంకా వదలలే కదా సార్, ఇంకా వస్తుంది సార్.
ఎందుకు ఇంకా అసలు అప్లై చేయలేదా?
లేదు సార్, ఇంతకుముందు పాతవన్నీ అప్లై చేసిన డేటా ఉంది సార్, గవర్నమెంట్ వదిలితే వస్తుంది.
అంటే ఈ మధ్య కూడా పాతదంటుంది.
అదే సార్ ఉంది సార్ ఆమెది నీలం పుల్లమ్మ అనేసి.
ఇది టైం పడుతుందా?
అవును సార్,
మా నీది రోంత సమయం పడుతుంది, వెంటనే రాదు. నీదైతే వస్తుందంటమ్మా, వచ్చే నెల చూద్దాం.
చేసినాంలేమ్మా, అప్లై చేసినాం.
ఏమ్మా ఇంకెవరన్నా మాట్లాడతారా? ఏం లేదా నీకు మాట్లాడేదానికి సమస్య ఏం లేదా? బా బియ్యం కార్డు కూడా నేను ఏడెక్కిచ్చేది చెప్పు. బియ్యం కార్డు నేను ఏడెక్కిచ్చేది, నువ్వు చేసుకోవాలా? ఏమ్మా ఇది బియ్యం కార్డుది చెప్పండి అమ్మా, రొంత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి ఏమన్నా.
సార్ రైస్ కార్డ్స్కి అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఇను చెప్పేది మేడం ఇంటి మాట్లాడుతుంది కదా, ఇను చెప్పమ్మా.
సార్. నమస్తే సార్. ఇప్పుడు ప్రస్తుతం మనకి ఈకేవైసీ అనేది చేస్తున్నాం సార్.
నమస్తే అమ్మా.
దాదాపుగా ప్రతి ఒక్క షాప్లోనూ ప్రతి నెల దాదాపుగా వంద కార్డులు ఉంటే దాదాపు పది నుంచి ఇరవై మంది డ్రా చేయట్లేదు సార్. దానికోసం అనేసి మనకి ఎక్కువ కార్డ్స్ ఆగిపోతున్నటువంటి ఉద్దేశంతో అన్ని కార్డులకి ఈకేవైసీ చేయమంటున్నారు సార్. ఈ ప్రక్రియ కూడా మనం రెండు నెలల నుంచి స్టార్ట్ చేస్తున్నాము.
ఈ ఈ ప్రాసెస్ ఏందమ్మా ఈకేవైసీ ప్రాసెస్? వాళ్ళు ఏమన్నా రావాలా?
డీలర్షిప్ డీలర్ దగ్గరికి వెళ్ళేసి థంబ్ అథెంటికేషన్ వేయాలి సార్. ప్రతి ఒక్కళ్ళు కూడా కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అథెంటికేషన్ వేయాలా.
వేయాలంతే. బట్ she asking for కొత్త కార్డు కోసం.
కొత్త కార్డ్స్ సార్. ఈ ఈకేవైసీ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత government will announce for updation of new ration cards sir.
అంటే సో ఇప్పుడు ఏం మ్యాండేటరీ చేశారు, ఈ కేవైసీ అయితేనే కొత్త వస్తాయి.
అవును సార్, కంపల్సరీ కొత్త కార్డ్స్ మనకి శాంక్షన్ అవుతాయి సార్.
ఈ ఊర్లో ఇంకా ఎన్ని బ్యాలెన్స్ ఉన్నాయి మనీ ఐడియా?
సార్ మనకి ఇంకా సిక్స్టీ మెంబర్స్ ఇంకా ఈకేవైసీ చేయలేదు.
అరవై మంది.
అందులో పిల్లలు ఉన్నారు sir, zero to five years ఉన్నాయి. వాళ్ళది అవసరం లేదు సార్, అప్డేట్ చేయాల్సినటువంటి అవసరం లేదు.
ఇంకా మిగిలిన పిల్లలందరూ ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు. మనం డీలర్స్ తోటి కూడా కంటిన్యూగా మానిటర్ చేస్తున్నాము. కొద్దిమంది టెంపరీ మైగ్రేషన్ ఎల్లుండి వాళ్ళు చేసుకోవట్లేదు. ఆ ప్రక్రియ పూర్తి అయితేనే మనకి కొత్త కార్డ్స్కి మనకి అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
అర్థమైందమ్మా? అది నేను మళ్ళా చెప్పాలా నీకు?
సార్ ఈ మధ్య అది ప్రాబ్లం కదా సార్, ఒకటే భర్త ఇద్దరు భార్యలు, ఒక ఆల్రెడీ ఒక పింఛన్ వస్తుంది, ఈమెకి డివైడ్ చేయాలి ఒంటరి మహిళ కింద.
ఆహా,
అట్లయితేనే ఇతనికి వస్తుంది.
ఇక చూడు, ఇప్పుడు అట్లాంటివి నేను మైక్లో చెప్పకూడదు.
ప్రాబ్లం వస్తుంది, మైన్ ప్రాబ్లం అది.
మీరు చేసుకొని మా దగ్గరకు వస్తే మాకు ఒకటే ఉందంటే చేయగలుగుతాము. ఎవరు చేయలే? సరే ఓ పని చేయి, సరేలే ఇంకా వదిలేసే వాళ్ళని. ఈ సచివాలయంలో ఎవరు ఇక్కడ ఉండేది దానికి ఇన్ఛార్జ్? దాని
అమరణ అమరు హరి
అమరా?
సార్ అమ్మ
దా అమర్, ప్లీజ్ కమ్ here. ఈరోజు సచివాలయంకి పోయి తిన్ని కలుసు, సరేనా?
సార్ వెరిఫై సార్ మా మీకు మీకు హౌస్ హోల్డ్ డివైడింగ్ అనేసి సపరేట్ వస్తుంది మా ఆప్షన్.
వదిలే, ఇప్పుడు వదిలేసేయి. నీ దగ్గరకు వస్తుంది సచివాలయం దగ్గరికి,
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు
సర్లేండి,
నువ్వు కూర్చోబెట్టి చెప్పు, ఇది ఇట్లా చేసుకోవాలని, ఎట్లా చేసుకోవాలో చెప్పు.
మా సర్వే చేసినాడో చెప్తున్నా సార్ వాళ్ళకి.
ఏ వదిలే, ఇంకా నీ దగ్గరకు వస్తుంది సాయంత్రమో మధ్యాహ్నమో ఎప్పుడో, నువ్వు పో.
అంతే సార్.
నెంబర్ తీసుకుని మళ్ళీ ఫోన్ చేయి.
ఏం పేరు?
నా
ఏం పేరు? పలక కాదు, అమర్.
నా పేరు నా పేరమ్మా.
సరే నువ్వు పోయి కలిసి నీదేందో చెప్పు, సరేనా? వస్తారు నీ దగ్గరికి సచివాలయంకి.
అది వస్తుంది లెక్క ఈ నెల అప్లై నా అమరన్న అది ఆధారం అంటే వికలాంగులు అంట ఒకసారి దాన్ని క్లారిఫై.
అదే నేను చెప్తున్నా కదా, మీరందరూ మీకు నీకు పెన్ ఆమె అప్లై చేసింది ఆల్రెడీ.
నీది వస్తుంది లెక్క, నీది వస్తుంది. ఇప్పుడు అప్లై చేస్తాను ఆల్రెడీ వికలాంగులు సార్, అది ఎక్కువ ల్యాండ్ ఉంది కాబట్టి ఇప్పుడు తగ్గించుకున్నారు, ఇప్పుడు
భూమి ఎక్కువ ఉందా?
ఇవన్నీ
మళ్ళీ చేయాలి
ఏ భూమి ఎక్కువ ఉంటే నన్ను గుర్తుపెట్టుకో. ఏముంది, నీది అంత నీది అంత నీది అంత నేను బాగుంటుంది నాకు. ఆ ఏమైతుంది, నీకు పెన్షన్ కావాలి అంతే కదా, నాకు భూమి కావాలా? కొడుకులున్నారా?
వీళ్ళన్నీ హౌస్ హోల్డ్స్ అన్ని డివైడ్ చేయాలి సార్. అది ఆప్షన్ వస్తే కానీ చేయొచ్చు సార్ అవన్నీ.
చెవుడంటే ఎవడినాడు, నువ్వు వాడికి పోయి కూర్చోవాల్సిందేదే, డాక్టర్ టెస్టింగ్ చేయాల్సిందేదే. ఎంత ఉంది దాంట్లో?
అవి ఓకే
ఓకే అయిందా? ఎంత?
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్
ఇప్పుడు నేను మాట్లాడిన దానికంతా సమాధానం ఇస్తాను. ఏం చెవుడు నీకు, నాకు అర్థం కాలే.
సార్, భర్తకు భర్తకి
కనీసం భర్తగా నీకు అనుకుంటా అంటే కనీసం యాక్టింగ్ అన్నా చేయి నా ముందర.
ఆమెకైతే యాక్టింగ్ చేసి భర్త కదా సార్.
చెప్పండి అమ్మా, ఇంకేమన్నా మాట్లాడతారా? ఏ మొగోళ్ళు ఎవరు మాట్లాడరా ఈ ఊర్లో?
ఊర్లో ఓరు లేదు.
చెప్పు
ఆమెకి వికలాంగురాలు, ఇది సర్టిఫికేట్ ఉంచి కొట్టేస్తాను అంటే రిటర్న్ వస్తుంది సార్.
నీళ్ళు పారుతున్నాయి కానీ ఊరు లేదు.
వికలాంగులు కాదని అది గవర్నమెంట్ డాక్టర్ ఒప్పుకున్నారు.
కుళాయిలు బంద్
ఇద్దరు.
అమర్, ఇదేమి చెప్పు, ఎందుకు ఇది రిజెక్ట్ అవుతుంది ప్రతిసారి?
లేదు సార్, ఏమికి సదరము అప్లై చేసినాము సార్ మనము.
కానీ సదరం అప్లై చేసేటప్పుడు ఇంతకు ముందు చేసిన సదరం క్యాన్సిల్ చేయాల, లేకపోతే మళ్ళా మళ్ళా ఇదవుతుంది కదా.
చేసిన అది లేదు సార్, లేదు సార్. పోయి ఉంటే డాక్టర్ దగ్గర పోయినారు వీళ్ళు. యాక్చువల్గా ఆర్థో కింద పెట్టినారు. ఆమెకి మెంటల్ ఇల్నెస్ సార్ అది. మెంటల్ ఇల్నెస్ అంటే ఆర్థో కింద పెట్టింటే డాక్టర్ రిజెక్ట్ చేసినాడు సార్. ఆ రిజెక్ట్ అయిన సర్టిఫికేట్ ఆయన మళ్ళీ క్యాన్సిల్ చేస్తే వాళ్ళు రీ అప్లై చేసే ఛాన్స్ ఉంది సార్.
అందుకే నేను చెప్పేది ఫస్ట్ అది క్యాన్సిల్ చేపియండి.
అది చెప్పినాం సార్. వాళ్ళు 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 పోవాలి సార్
అది క్యాన్సిల్ చేపియాలంటే వీళ్ళు పోవాలా, లేకపోతే వీళ్ళు పోయే వాళ్ళు పోవాల్సిందే కదా. ఎక్కడ పోవాలా వాళ్ళు?
డాక్టర్ దగ్గర సార్, తాడిపత్రి డాక్టర్ దగ్గర.
తాడిపత్రి డాక్టర్ దగ్గరికి. ఏ రోజు పోవాలా? దానికి ఏమైనా అపాయింట్మెంట్ తీసుకోవాలా? అవసరం లేదు కదా.
లేదు సార్, సార్ ఎవ్రీ ట్యూస్డే Tuesday పోవాలి సార్, మంగళవారం మంగళవారం
కరెక్టే, దాన్ని మీరు ఫస్ట్ క్యాన్సిల్ చేయించుకోవాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను అనుకుంటా మీకు దీని గురించి.
వచ్చింది సార్ ఇది.
ఇది మనం లెటర్ రాసినాం సార్.
యాక్చువల్గా టూ టైమ్స్ అప్లై చేసినాం సార్. వన్ టైమ్ది క్యాన్సిల్ చేసినారు సార్. ఇంకొకటి పెండింగ్ ఉంది సార్. అది ఆ, అది అది చే అది చేస్తామన్నారు సార్.
అది కూడా క్యాన్సిల్ చేయాలా?
ఇంకా కొంచెం టైం పడుతుందని అంటున్నారు సార్ ఆయన తాడిపత్రి సూపరింటెండెంట్.
సరే, నాకు నాకు మళ్ళా మాట్లాడొచ్చు సాయంత్రం ఇంటికి పోయినాక నేను మాట్లాడతా చూడు డాక్టర్తో.
నెక్స్ట్ ఈమె మెంటల్ ఇల్నెస్ అయితే పెడితే వాళ్ళు అప్రూవ్ చేస్తాం.
నాకు గుర్తు చేయి, నువ్వు మళ్ళీ మాట్లాడతా. నేను తిన ఉదయకి చెప్పండి, నాకు గుర్తు చేస్తాడు.
నా అమర అమరన్న ఇది కూడా
రాసుకో, మధ్యాహ్నం అన్నా సాయంత్రం అన్నా
ఏం పేరు?
ఈ- ఈమె కూడా ఒంటరి మహిళ, భర్త లేడు.
ఫోన్ చేస్తా. మన దేవుడే కదా.
ఇంతవరకు పింఛన్ దాఖలాలు రాలే. అన్నిసార్లు అప్లై చేసినా రాలే. ఇది కూడా ఒకసారి ఆలోచించు.
ఆ హౌస్ హోల్డ్ డివైడ్ చేస్తే వస్తాను అవన్నీ.
ఒంటరి మహిళ, భర్త లేడు.
ఈ మే తర్వాత ఆప్షన్ ఇస్తామన్నాడు సార్. అది అయిపోతే వస్తాను సార్.
కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో టైం పడుతుంది, ఎందుకంటే ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. ఒకసారి విడుదల చేస్తే అప్పుడు మీరు అప్లై చేసుకొని రాకపోతే నాకు చెప్పండి. కొత్త పెన్షన్ల కోసం అయితే ఇక్కడ ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే మాత్రం ఎప్పుడైతే ప్రభుత్వం విడుదల చేస్తుందో అప్పుడు అప్లై చేసుకోండి.
మేము చెప్తామమ్మా ఊరికి వచ్చి అందరికీ సరే, అది ఓపెన్ అయితే చెప్తాంలేండి.
చెప్తారు వీళ్ళంతా ఖచ్చితంగా, అది తెలుసుకుంటానే మీకు చెప్తారు. సో పెన్షన్లది అది. ఇంకా వేరే సమస్యలు ఏమైనా చెప్పండి. అందరూ పెన్షనేనా? ఇంకా తప్ప ఇంకేం లేనట్టుందే.
ఇంటికి రెండు ఉన్నాయి సార్ ఇక్కడ.
దా ముందుకు రా, నువ్వు రా, ముందుకు రా, దా చెప్పు.
రా లోపల.
ముప్పాల గుర్తు నుండి భీమునిపల్లికి రూట్ అనేది లేదు సార్. ఇంతకుముందు గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో గ్రైండింగ్ అదేదో సిప్స్ తోలి బ్లాక్ చేసినారు సార్ వేస్తామని. ఇప్పుడు ఏ గతంగా పట్టించుకోలేదు.
ఎవరు బా ఇది పిఆర్ కిందకు దేని కిందకి వస్తుంది ఇది? అన్నా చెప్పన్నా.
అది అది B T road sir, three kilometres ఉంది. లాస్ట్ టైం వచ్చేసి కొద్ది వరకు చేసి వదిలిపెట్టేశారు సార్. మళ్ళీ ఇప్పుడు కొత్తగా చేసుకోవాల్సింది మేము.
మనం ఏమన్నా ఆల్రెడీ పెట్టినామా? మొన్న నేను అన్నీ తీసుకొని రమ్మన్నా కదన్నా, సో దానిలో ఏమన్నా ఇచ్చారా ఈ రోడ్స్?
లేదు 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 సార్,
ఈ రోడ్డు
మీరు రాకముందు ప్రపోజల్ పంపించినాను, పంపించాను.
అంతకుముందు పంపి డిఎంఎఫ్లో పంపించాం సార్.
ఇదేను బందార్లపల్లి నుండి ఈరేపల్లి వరకు
ఇది డిఎంఎఫ్లో ఎందుకు పెట్టినాం మనం? ఇది డిఎఫ్లో డిఎంఎఫ్లో పెట్టినామా?
డిఎంఎఫ్లో కాదు సార్ చేస్తుంది.
పెట్టలేదులేండి ఇది.
మళ్ళీ స్పెషల్ గ్రాంట్లు ఏమైనా వస్తే అప్లై చేసినా మళ్ళీ కూడా చేయమంటారు.
ఓ పని చేయి, ఆ రోడ్డు మన దాంట్లో ఉందో లేదో చెక్ చేయి. నేను మొన్న అన్ని రోడ్స్ రాసి పంపిమన్నా, పెట్టలేదా?
లేదు లేదు సార్, లేదు లేదు.
ఇది రాసుకోవట్లయితే చూద్దాం ఎప్పుడు గ్రాంట్ అవుతుందో.
చేయాలి సార్, ఎమర్జెన్సీ ఎమర్జెన్సీకి పోవాలంటే అనంతపురం పోవాలంటే ఏం లేదు సార్.
చేయాలా కాదు,
మండలానికి పోయాక అది ట్రాఫిక్ మండలానికి అయితే కనెక్టివిటీ రోడ్ అది.
చెక్ చేయండి అన్న.
మండల కనెక్టివిటీ రోడ్ మనమైతే ఇంతకుముందు పంపించాము. మన గవర్నమెంట్లో మా నాయన చేసింది గోపాల్ రెడ్డి సార్ ఎలక్షన్లు పడి మళ్ళీ వాళ్ళు చేసి
ఏదన్నా అన్న ఈ రోడ్డు ఉందా? ఓకే, సో మొన్న రాసిన దాంట్లో పెట్టినారు. ఏందన్నా అంత పెద్ద రోడ్? ఎన్ని కిలోమీటర్లు అది?
మూడున్నర వస్తుంది సార్, మూడున్నర వస్తుంది.
అంత పెద్ద రోడా? ఈ డిఎంఎఫ్ది నా దగ్గరకు వచ్చిందిలే. ఓకే, దాంట్లో పెట్టినారు. ఓకే సర్లే తమ్ముడు, చూస్తా, రాసి పెట్టుకున్నాము, దాన్ని ప్రయత్నం చేద్దాం చాలా వరకు అయిపోచేసేదానికి.
కావాల ఖచ్చితంగా
ఇప్పుడు ఎంత ఆ రోడ్ ట్రాఫిక్ బాగుందన్న? అంటే బాగా వాడతారా దాన్ని?
అదే మండలానికి మండలానికి.
ఎక్కువ అదే వాడతారు.
తిరిగేది.
సరే, అయితే దానిపైన మళ్ళీ ఒకసారి మాట్లాడతా, దాని గురించి నేను రాసుకున్నాను.
సార్, మొన్న వరద వచ్చిన టైం ఎక్కువ అవుతుంది సార్. టూ టూ అవుతుంది కొండపల్లె దాదాపు సీసీ రోడ్డే.
అంతెందుకైతుంది మళ్ళా? మళ్ళా మీరు ముందే దాన్ని అప్డేట్ చేసి పెట్టిండాలా, ఇప్పుడు అటు ఇటు కాకుండా అయిపోతాం కదా.
అంటే అమౌంట్ పెట్టాం సార్, అంత డివైడర్లో కొద్దిగా.
రాసుకున్నామా మీ రోడ్డు, దాని గురించి కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేద్దాము దానికోసము.
ఊర్లో సార్, ఊర్లో రోడ్లు సార్, ఊర్లో రోడ్లు, ఊర్లో సార్.
స్టార్టింగ్ డ్రైన్ సార్,
డ్రైను నేను నేను చెప్తాడు అన్నీ మీరు చెప్పినట్టు అన్నీ ఒప్పుకున్నా, ఆ డ్రైన్ది మాత్రం నేను మాట్లాడను, నేను చేయను, నేను చెయ్యను, ఎవరితో కూడా చేసేదానికి లేదు, మీరు కూడా ఎవరు పోయేదానికి లేదు. అధికారులందరికీ నేను చెప్తున్నా, మీరు అధికారులు వచ్చిన రోజు మీరు అందరూ ఒక చేయి వేస్తారంటేనే అది క్లీన్ చేపిస్తా, లేకపోతే నేను చేపిను. ఎందుకు మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఎందుకు చేపియాలా? నేను చేసిపోతారు వాళ్ళంతా క్లీనింగ్, మళ్ళీ మీరు అదే విధంగా చేస్తారు దాన్ని. మళ్ళీ మీరు అందరూ చేయి వేస్తారంటే అధికారులకు నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా, లేకపోతే మీరు కూడా పోకర్లేదన్న. ఎవరు ఏమ్మా మీరంతా రెడీనా? ఎవరు రెడీ లేరు దానికి, ఒక్కరన్నా నేను రెడీ అంటున్నారా చూద్దాం.
కాదు సార్,
లాస్ట్కి పిల్లోడు ఎవడైతే అడిగినాడు కూడా నేను రెడీ రెడీ అని లేపలేదు.
కాదు సార్, ఆడవాళ్ళం పోతాంలే అందరం.
ఎవరైతేనేమ్మా ఆడోళ్ళు అయితే పిల్లోళ్ళు వచ్చినా నేను సంతోషిస్తా, ఓ పది మంది వచ్చినా నేను సంతోషిస్తా, ఎందుకంటే అప్పుడన్నా నాకు నమ్మకం గుర్తుంది ఈ ఊర్లో పట్టించుకునే వాళ్ళు ఉన్నారు అని చెప్పి.
ఆడవాళ్ళతో చెప్పండి లేదా ఆడవాళ్ళమన్నా కరువు పని చేసుకుంటే అట్లానే చేస్తాం.
పోతారా మీరంతా?
పోతాం.
మీరంతా రెడీ అవుతారా? రైట్ అన్నా, ఈ ఊరు నీట్ అయిపోవాల్సిన ప్రతి రోడ్డు. ఎవరెవరన్నా దానికి ఇన్ఛార్జ్ ఇక్కడ? ఎవరెవరు? దాయా దాయా తమ్ముడు, దా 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 దా. నీకు ఎవరైతే సాయానికి వస్తారో వాళ్ళ పేర్లు కూడా నాకు కావాలా. ఏమ్మా నేను రెడీ, ఏ రోజు పెట్టుకుందాం చెప్పండి.
యా రోజైనా
మేం మీకు మీకు కరువు పని ఉన్న రోజులు వదిలేసే మీ పని వదులుకొని మీరు ఎందుకు రావాలా? కరువు పని లేని రోజు చెప్పండి.
ఆదివారం
ఆదివారం పెడదామా? రెడీయా? ఏమ్మా ఏ నువ్వు వచ్చేటట్టు లేవు, ఏ ఎవరు రారు.
అందరూ రావాల్సిందే కాక.
నువ్వు పని చేయి, వచ్చిన వాళ్ళ పేర్లన్నీ ఇయ్యాలా.
అందరూ రావాల్సిందే ఊరు కాబట్టి.
ఇది రావాల్సిండేదే, చేయాల్సిండేదే ఈ ఆదివారం అంట. మరి నువ్వు ఆ రోజు సెలవు గిలవ అనుకోకూడదు, పని చేయాల్సిండేదే. మరుసటి రోజు తీసుకో సెలవ, గ్రీవెన్స్ రోజు.
అంటే అన్ని చిన్న చిన్న రోడ్లు వేయాలి సార్ మాకు, ఆడ కాలువ నీళ్ళు వస్తాయని.
సో అవన్నీ వదిలే, నువ్వు ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేసుకుందాం ఊరు, తర్వాత చూద్దాం.
నీళ్ళు ఆడబడతాయి అవి లేకుండా విధంగా.
ఆ రోజు కానీ జనం లేరంటే, నీకు మనుషులు లేరంటే మాత్రం వెళ్ళిపో అంతే. కానీ ఒక్కరు వచ్చినా కూడా ముందుకు పని చేయాల్సిండేదే. ఈ నెల పదమూడవ తేదీ తాడిపత్రిలో జాబ్ మేళా పెడుతున్నాము.
మన ఊర్లో ఎవరన్నా ఉద్యోగాలు లేక కష్టపడతా అంటే పదో తరగతి అయితేనేమి, ఐటీఐ, డిప్లొమా, బీటెక్, ఎంబీఏ ఏం చదివినా కూడా ఒక లింక్ పంపిస్తున్నాము, దాంట్లో రిజిస్టర్ కాండి. మీ పిల్లలు కూడా మా ఎవరన్నా ఉంటే ఉద్యోగాలు లేకుండా అప్లై చేసుకోమను. పదమూడో తేదీ వచ్చి ఆడ మీకు జాబ్ మేళాలో ఇంటర్వ్యూ కూడా ఉంటుంది ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో. సో దయచేసి ఈ నెల తొమ్మిదో తేదీ లోపల ఎవరన్నా దాంట్లో పాల్గొనాలనుకుంటే రిజిస్టర్ కాండి. రిజిస్టర్ అయిన వాళ్ళకే లోపలికి అనుమతి ఉంటుంది. ఆ జాబ్లో మీకు ఇంత శాలరీ వస్తుంది, అంత శాలరీ వస్తుంది అని దయచేసి ఆలోచించద్దండి. ఇది మొదటి అడుగు అనుకొని ఒక ఉద్యోగం సంపాదించామంటే మన ఇంట్లో రోంత భారం తగ్గుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో మీ పిల్లోళ్ళు ఎవరన్నా ఉంటే ప్రయత్నం చేసుకోమని చెప్పండి. మే పదమూడో తేదీ తాడిపత్రి టౌన్లో మన కాలేజ్ గ్రౌండ్స్లో. సో దయచేసి రిజిస్టర్ అయ్యి మీ పిల్లలను కూడా కొంత ప్రోత్సహించండి, పంపించండి, ఓపిక చేసుకొని వాళ్ళని పంపించండి ఏదో విధంగా. రైట్, ధన్యవాదాలు, thank you.